విశాఖపట్నం ఋషికొండలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు అక్కడ పర్యాటక శాఖ కొన్ని భవనాలు కూడా నిర్మించింది. దాన్ని ఏ విధంగా ప్యాలెస్లు అన్నారో, జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్లు కట్టాడు, జగన్ భారతి కోసం ప్యాలెస్లు కట్టుకున్నాడు, 10 లక్షలతో బాత్రూమ్ టబ్బు కట్టుకున్నాడు. అదేంది కొండ ఋషికొండని గుండు చేసేశారు, బోర్డు చేసేసినారు, తవ్వేశారు, అమ్మేశారు, కొండని నాశనం చేసేశారు, జగన్ ప్యాలెస్ కోసం కొండని నాశనం చేసేశారని చెప్పేసి పచ్చ మీడియా, పచ్చ నాయకులు, జనసేన పార్టీ, బీజేపీ, ఇంకా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు అమ్మో ఏ విధంగా హడావుడి చేశారో మనం చూసాం కదా. ఋషికొండ మీద ప్రభుత్వానికి సంబంధించినటువంటి భవనాలు కడితే గుండు చేయనారు, అది చేయనారు అలా చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తులు ఇప్పుడు అమరావతిలో 600 అడుగుల ఎత్తులో ఎన్టీఆర్ గారి విగ్రహం కట్టబోతున్నారంట. అది కూడా ఎక్కడ? భూమి మీద కాదు, భూమి మీద ఉండే కొండ మీద కట్టబోతున్నారంట. భూమి మీద ఉండే కొండ మీద 600 అడుగుల ఎత్తులో ఎన్టీఆర్ గారి విగ్రహం కట్టబోతున్నారంట. ఇప్పుడు ఏ కొండ సస్యశ్యామలంగా ఉంటుంది, ఏ కొండ పెద్ద కొండగా అవుతుందో ఒకసారి ఆ మేధావులంతా కూడా చెప్పాలి. మనం చెప్పట్లే, ఆంధ్రజ్యోతిలోనే రాశారు, అమరావతిలో 600 అడుగుల ఎత్తులో ఎన్టీఆర్ విగ్రహం అని చెప్పేసి రాశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసిన తర్వాత అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కడతామని చెప్పేసి చెప్తే ఏ విధంగా ఎగిరెగిరి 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 మాట్లాడారు ఈ కొంతమంది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళు. ఎందుకంటే పోలవరం అంటే ఫస్ట్ గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఆయనే దానికి పునాదులు వేశాడు, ఆయన హయాంలోనే స్టార్ట్ చేశాడు. కాబట్టి ఆయన పోలవరం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అన్నట్టుగా ఆయన చేశాడు దాన్ని. కాబట్టి ఆయన విగ్రహం పెడతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమ్మో నా సామ్యంగా ఆనాడు ఏ విధంగా విరుచుకుపడ్డారయ్యా. ఇప్పుడు కొండ మీద 600 అడుగుల ఎత్తులో ఎన్టీఆర్ గారి విగ్రహం అంట. మరి దీని మీద మహామేధావులు ఎవరు కూడా ఇప్పటివరకు మాట్లాడడం లేదు. ఏబిఎన్ రాధాకృష్ణ రాశాడు, డిపిఆర్ తయారీకి కన్సల్టెంట్ కోసం టెండర్లు రాశారు. ఏప్రిల్ 23వ తేదీ 2025. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారి భారీ విగ్రహాన్ని అమరావతిలో ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అమరావతి అభివృద్ధి సంస్థ అధికారులు మంగళవారం దీనికి సంబంధించి సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక కోరుతూ కన్సల్టెంట్ నియామకానికి టెండర్లు పిలిచింది. నీరు కొండ మీద, కొండ పేరు నీరు కొండ, భూమి మీద ఉండే కొండ మీద విగ్రహం పెట్టబోతున్నారు. నీరు కొండ మీద ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించారు.
2 రోజుల కిందట మున్సిపల్ శాఖ మంత్రి P Narayana, CRDA commissioner Kannababu, ADC CMD Lakshmi Parthasarathy Gujarat పర్యటనలో సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని సందర్శించారు. అమరావతిలో కూడా ఇదే విధమైన విగ్రహాల ఏర్పాటు కోసం అధ్యయనం చేస్తున్నామని ప్రకటించారు. కాగా డిపిఆర్ వచ్చిన తర్వాతే ఎన్టీఆర్ విగ్రహం ఎత్తుపై పూర్తి స్పష్టత రానుంది. ప్రాథమిక అంచనాల మేరకు 600 అడుగుల ఎత్తులో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇందులో నీరుకొండ ఎత్తు 300 అడుగులు ఉంటుందంట. దీని మీద 100 అడుగుల ఎత్తులో బేస్ను నిర్మిస్తారంట. ఈ బేస్లోనే NTR memorial hall, NTR museum, NTR జీవిత చరిత్రను తెలుసుకునేలా కళాఖండాలు, మినీ థియేటర్, కన్వెన్షన్ సెంటర్ కూడా ఉంటాయంట. ఈ బేస్ మీద 200 అడుగుల ఎత్తైన ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. ఎన్టీఆర్ విగ్రహం పాదాల చెంతన వెళ్ళడానికి వీలుగా ఎస్కలేటర్లో కానీ బేస్ కింద లిఫ్ట్ మార్గాల్లో చేరుకునేలా ఏర్పాట్లు చేస్తారు అని చెప్పేసి రాశారయ్య. నీరుకొండ మీద ఎన్టీఆర్ గారి విగ్రహం, 600 అడుగుల ఎత్తులో ఎన్టీఆర్ విగ్రహం. ఇప్పుడు ఆ నీరుకొండ ఏ కొండ అవుతుందో చెప్పాలా? ఇప్పుడు బోడిగుండ అవుదా ఆ కొండ? ఇప్పుడు పర్యాటక శాఖ అధికారులు దీన్ని ఖండించరా? పర్యాటక సంబంధించి ఎన్విరాన్మెంట్కి సంబంధించి అది డిస్ట్రాయిడ్ అవుతుందని చెప్పేసి ఎవరు కూడా మాట్లాడరా? ఆనాడు కడపలో ఉన్నటువంటి ఒక సత్రాన్ని కూల్చేశారు కదా పర్యావరణానికి ముప్పు అనేసి. మరి ఇప్పుడు కొండ మీద ఇలాంటి విగ్రహాలు కడుతుంటారు కదా. అంటే ఎన్టీఆర్ గారిని అవమానించడం అనేది కాదు ఇక్కడ. విగ్రహాలు కట్టండి, కట్టుకోండి, ఎవరి అభిమానం వాళ్ళది. కొండ మీద నిర్మిస్తున్నారు కదా. మరి ఆనాడు ప్రభుత్వాలు చేస్తేనేమో తప్పు అన్నారు, మరి ఈనాడు ఈ ప్రభుత్వం చేస్తే రైటా? ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలా? కొండ మీద, నీరు కొండ మీద 600 అడుగుల ఎత్తులో ఎన్టీఆర్ గారి విగ్రహం అంట. ఆ కొండ ఇప్పుడు ఏ పర్యావరణానికి ముప్పు రాకుండా ఉంటుందో చూడాలి మరి.